అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
ఇప్పుడు మనం శనగల కారం చేస్తామండి. శనగల కారం కోసం పుట్నాల పప్పు, మేమైతే వేయించిన శనగపప్పు అంటాము. పుట్నాల పప్పు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, ఉప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని కారం చేసుకుని వద్దాం. ఇప్పుడు మనం శనగల కారం కోసం మిక్సీ జార్లో ఎండుమిర్చి, అలాగే ముందే ఉంచుకున్న పుట్నాల పప్పు, సాల్ట్ వేసేసుకొని ఒకసారి పొడి కొట్టుకొని వచ్చేద్దాం. ఆ తర్వాత ఉల్లిపాయ వేసుకుందాం. ఇప్పుడు మనం పుట్నాల పప్పు, ఎండుమిర్చి, ఉప్పు పౌడర్ కొట్టుకున్నాం కదా, అందులోనే మనం కొబ్బరి వేసుకొని పౌడర్ కొట్టుకొని రావాలి. ఎందుకంటే ఫస్ట్లోనే వేస్తే మెదగదు, అందుకని ఇప్పుడు కొబ్బరి వేసుకొని పౌడర్ చేసుకుని వద్దాం. కొబ్బరి కూడా బాగా మెత్తగా అయిపోయినాక ఇప్పుడు చివరిలో మనం ముందే ఎడ్జెస్ తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకొని అస్సలు వాటర్ వేయకుండా ఈ ఉల్లిపాయల తడితోనే పల్స్ వేసుకుంటూ బాగా మెదుపుకోవాలి. ఇలాగ మనం పల్స్ ఇస్తూ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కొద్ది కొద్దిగా కనబడేటట్టు, ముందైతే రోట్లో వేసుకొని దంచుకునే వాళ్ళండి, మనము రోల్లో వేసుకునే వాళ్ళం కాబట్టి అప్పుడు ఉల్లిపాయ కూడా ముక్కలు ముక్కలు బాగా కనబడేది. కాబట్టి ఇప్పుడు మనం మరీ మెత్తగా కాకుండా పల్స్ ఇచ్చుకున్నామంటే కనుక వాటర్ లేకుండా ఉత్త ఉల్లిపాయతోనే ఇలాగా శనగల కారం రెడీ అవుతుంది. దీన్ని మనం సర్వ్ చేసుకునేటప్పుడు కొద్దిగా వాటరు, కొద్దిగా నువ్వుల నూనె కలుపుకొని చేసుకుందాం. ఇప్పుడైతే శనగలు కొబ్బరితోటి కారం రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు పొడి పొడిగా చేసుకున్నాం కదండి కారము, వాటర్ లేకుండా అట్లాగే రుబ్బుకున్నాం కదా, ఆ కారం కొద్దిగా వేసుకొని మనకి ఎంత కావాలో అంతే వేసుకుందాము. మిగతా అంతా అలాగే స్టోర్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఉంటే కూడా 10 డేస్ వరకు నిలువ ఉంటుందండి. అంటే మనం వాటర్ అసలు వాడలేదు కదా, అందుకని 10 డేస్ వరకు నిలువ ఉంటుంది. ఇందులో మనం మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులో పోసుకుందాం. ఇప్పుడు మనం ముందే ఉంచుకున్న కారము, మిక్సీ జార్లో వేసుకున్న కారం వాటరు, అలాగే ఒక స్పూన్ నువ్వుల నూనె వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత సర్వింగ్ చేసుకుందాము. దోశ, ఇడ్లీ, చపాతీకి బాగుంటుంది. ఎర్రకారం లాగానే ఇది కూడా శనగల కారం అన్ని టిఫిన్స్కి యూజ్ చేసుకోవచ్చు. శనగల కారం రెడీ.